Hello friends, good morning, welcome back to my channel. అయ్యా, స్నానం చేస్తే చేసినట్టే లేదు, మళ్ళీ ఎన్ని చెమటలు వచ్చేసినాయో. సో ఈరోజైతే
సోమవారం. సో ఈరోజు సోమవారం అండి. సోమవారం అంటే సండే తర్వాత వచ్చే సోమవారం. అది కాదా చెప్తుంది. ఈరోజు అంటే అన్నావు కదా, సోమవారం అని చెప్తున్నా.
ఈరోజు ఏమన్నా స్పెషల్స్ ఉన్నాయంటే ఏం లేవు, ఏం లేవు.
ఉన్నాయి, మీరు చెప్పండి ఈరోజు స్పెషల్ ఏంటో మీరు చెప్పండి.
ఎవరికి వాళ్ళకి స్పెషల్ ఏమున్నాయో?
ఏమున్నాయో చెప్పండి ఈరోజు స్పెషల్.
చింతకాయ తొక్కు ఉంది, మామిడికాయ ముక్కు ఉంది.
ఈరోజు మా ఆవిడ రెడ్ డ్రెస్ వేసుకుంది, నేను రెడ్ డ్రెస్ వేసుకున్నాను.
నేను వేసుకున్నానని కాపీ చేసి నేను వేసుకున్నాడు అండి.
అరే ఫస్ట్ ఎవరు వేసుకున్నారు గుర్చేయరు.
నువ్వు
అరే ఒక్కసారి నిజం చెప్పు, ఒట్టేసి చెప్పు.
అరే నువ్వని చెప్పిండ్రా నేను ఫస్టే.
చెప్పా. నీ అమ్మ నువ్వు కరెక్ట్గా మాట్లాడుతున్నా కానీ తేడాగానే ఉంది.
అయ్యే చీ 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 చీ. సో
సో ఇప్పుడు లేట్ చేయకుండా మా ఆవిడ నా కోసం టీ పెట్టించిద్ది.
బా ఫస్ట్ వంటగదిలోకి రాగానే లైట్లు వేసుకోవాలి. లైట్లు వేసిన తర్వాత అంటు గిన్నెలు ఏమున్నాయి బయట వేసుకోవాలి. పట్టుకోబా.
బాబు ఇప్పుడు పాడిన పాట మళ్ళీ పాడవా? అరే ముద్దు ముద్దు, పైకి వెళ్ళరా అమ్మ, పైకి వెళ్ళరా. బొచ్చులు తీసుకొని పాట పాడతా ఎలా ఉంటుంది మరి?
అలాగే డాన్స్.
ఏది
నేను నా డ్యాన్స్కి మాకు మంచి కామెంట్స్ వచ్చాయి నీకు తెలుసా?
తెలుసు బావ.
అందరూ డీకి ట్రై చేయక డీకి ట్రై చేయక అన్నారు. కానీ వద్దండి, పెళ్ళైంది, పిల్లలు, ఇంకా నేను ఇప్పుడు ట్రై చేయలేను.
కొంతమంది అలా అన్నారు, కొంతమంది ఏమో రిమోట్ పగలగొట్టి వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేశారంట, అంతు చికెన్ వ్యాధి ఏదో వ్యాపిస్తుంది మా నగరంలో అని చెప్పి. ఫస్ట్ నుంచి ఏం లేదు కానీ లాస్ట్లో అరణీకి మా ఈ అక్కడ వచ్చిందంట మొత్తం తేడా. అసలు ఫస్ట్ అంతా బాగానే ఉంది కానీ లాస్ట్లో ఏంటంటే అది అన్నారు.
చిన్న ట్రిక్ చెప్తాను రా, ఇది కూడా మన సబ్స్క్రైబర్స్ చెప్పింది. క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, కాటన్ క్యారీ బ్యాగ్స్, వాటితోని గ్లాస్ స్టవ్ క్లీన్ చేస్తే బాగా పోయిద్ది అక్క అని చెప్పేసి అన్నారు. నేను అలాగే ట్రై చేస్తున్నాను, భలే క్లీన్ అవుతుందండి నిజంగానే బాగుంది. ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి, నీట్గా వెళ్తుంది. ఆ స్క్రబ్బర్స్తో రుద్ది కానీ లేదంటే టిష్యూ పేపర్స్ వేస్ట్ చేసుకోవడం కన్నా ఇలాంటి క్యారీ బ్యాగ్స్తో అయితే క్లీన్గా పోయిద్ది. ఉన్ను
అది పాడేసే అవసరం లేకుండా వాడుకున్నట్టు అయ్యిద్ది.
అంతే.
కాకపోతే అవి కొనడానికి షాపింగ్కి తీసుకెళ్తారు, జాగ్రత్తగా ఉండండి ఇంట్లో వాళ్ళు.
అబ్బా మరీ చెప్తాడయ్యా పొద్దు పొద్దున్న భలే జోకులు వేస్తాను. నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు.
నీ అమ్మ మొహం నువ్వు.
వర్క్ స్టార్ట్ చేశారు కదండి. మేస్త్రి గారు వచ్చి ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుని వెళ్ళారు. ఇప్పుడు ఆ వర్కర్ ఆవిడ వచ్చింది, వచ్చి ఆంటీ ఆంటీ అని కేకేసింది.
చంప పగులుతుంది.
కేకేసిందా లేదా?
ఏండి ఏండి అంది. వాళ్ళు శ్రీకాకుళం వాళ్ళు, వాళ్ళు అలాగే పిలుస్తారు.
తర్వాత నేను ఎప్పుడన్నా ఆంటీయా బావ నిన్నే అనుకుంటే ఆంటీ అని పిలుస్తున్నారంటే అప్పుడు యాండి యాండి అంది. అనగానే వచ్చి అయ్యా ఈ ఇల్లా ఈ ఇల్లా ఆ ఇల్లా అని అంది.
నీ చోడు ఎల్లు, నువ్వు నిద్రపోకుండా
అనగానే ఈ ఇల్లేనమ్మా అంటే అయితే ఆంటీ అని పిలవాలి, సారీ అండి అని చెప్పి ఆంటీ ఆంటీ అని పిలిచి ఆంటీ ఆంటీ అని పిలిచి, ఇప్పుడు పిలవటంలో తప్పలేదు. ఆమె ఎంత ఉందో తెలుసా? ఏమకి ఆంటీ, ఆమె పెద్ద ఆవిడ
ఆమె ఏం అట్లా పిలవలేదన్న, ఓవర్ యాక్షన్ చెయ్యకు నువ్వు.
Aunty aunty.
ఏందయ్యా ఓవర్ యాక్షన్ చెయ్యకు.
టీ అయిందా? కానీ ఎంతసేపు
ఇదిగోండి ఫ్రెండ్స్, చాయ్ కూడా అయిపోవచ్చింది. మా అక్కని నేనే వెళ్ళి పిలుచుకున్నాను. అక్క చాయ్ పెట్టా, అల్లం వేసి చాయ్ పెట్టాను రా అని. ఏమంటుందో చూద్దాం. చిన్న ప్రాంక్ టైప్ అన్నమాట.
వస్తున్నా వస్తున్నానా?
ప్రాంక్ అంటే గుర్తొచ్చింది, నేను కొంతమంది వీడియోస్ చూశాను. వినపడుతుందా మీకు? అక్క ఇక్కడే ఉంది అందుకే. బావా, నేను కొన్ని ప్రాంక్స్ చూశాను. చుట్టాలు చుట్టాలు దగ్గర దగ్గరలో ఉంటారనమాట. పొద్దున్న లేస్తే మా ఇంటికైనా అసలు ఇంక ఇల్లు లేదా మీకు అది ఇది అని చెప్పేసి ప్రాంక్ చేస్తారు.
వదిన మీద వదిన మీద
అక్క మీద చేద్దాం.
వద్దు,
అందుకే
దాన్ని బయట వాళ్ళు చుట్టాలు నిజం చేసేస్తారు
అంటే మనం కావాలన్నా అన్నామన్నా వద్దులే,
అన్న అంటారు. ఎప్పుడు దొరుకుతామని రెడీ ఉంటారు. మన పొలం ఉంటుంది కదా, పొలం చుట్టూ ఇనప తీగ చుడతారు. వాళ్ళ పందులు పందులు రాకుండా స్విచ్ చేయడానికి రెడీగా ఉంటారు. అలాగే మనం ఇలాంటివి ఏమైనా చేసామనుకో, వాళ్ళు కలుపేసుకుని అల్లేసుకుని అమ్మ ఏమేమో చెప్పేస్తారు, రెడీగా ఉంటారు.
కయ్యాలు పెట్టడానికి రెడీగా ఉంటారు.
చెప్పాక స్విచ్ చేయడానికి రెడీగా ఉన్నట్టుగా ఉంటారు. మా వాళ్ళు అర్థం చేసుకుంటారు, బయట వాళ్ళు అర్థం కాదు, బుర్ర తక్కువ వాళ్ళు అర్థం కాదు. తిన్నావా, అరిగిందా, చాడీలు చెప్పుకున్నావా, ఇంతే అంతే. కావాలంటే మన మీద ప్లాన్ చేయి, ఆమెతో కలిసి నా మీద ప్లాన్ చేయి, మనం అర్థం చేసుకుంటాం, తీసుకోగలుగుతాం. బయట వాళ్ళ మీద అయితే
బా
చెప్ప.
అక్క నన్ను అక్క నన్ను అన్నట్టుగా నేను వచ్చి నీకు చెప్పినట్టుగా నువ్వు వెళ్ళి అడిగినట్టుగా, ఏంది వదినా అను ఇలా అన్నావు అంటే ఏమవుతుంది, వస్తే ఏమైంది, ఎందుకన్నావు ఏంటని నువ్వు అడుగు. సర్లే అక్కేళ్ళకి మాట్లాడుకుందాం, గుసగుసలు నాకు వల్ల కావట్లేదు.
సరే, ఇది మొత్తం ఆమె వినేటట్టుంది.
వచ్చింది
అక్క గుడ్ మార్నింగ్.
అమ్మో.
ఏం సదా
ఫ్రెండ్స్, ఇదిగో మా ఆవిడ మా వదినకి తాళిబొట్టు కట్టింది ఫ్రెండ్స్.
అక్కదేనండి అది. పోయిన సంవత్సరం నా దగ్గర పెట్టింది.
పోయిన సంవత్సరమా?
పోయి రెండు సంవత్సరాలు లక్కీ కడుపులో ఉన్నప్పుడు, రెండు సంవత్సరాలు అయింది. పోయిన సంవత్సరం కూడా కదా, రెండు సంవత్సరాల కిందట అది దాపెట్టి నీకు ఇచ్చా.
అవును
అంటే చూసుకో దాని అర్థం.
ఎంత జాగ్రత్తగా వస్తువులు జాగ్రత్తగా చేస్తాను.
పరాయాల సొమ్ము పాముతో సమానం కింద చూసి వాటిని వాడదు.
అమ్మో పెట్టయ్యా, చెట్టు ఒకటి చాలు.
అవును, మా ఇంట్లో పెద్ద పూజారి, అన్ని సిద్ధాంతాలు అన్ని మాకు చెప్తా ఉంటాడు.
దానికి జల్లేసుకుంటున్నారు ఇప్పుడు.
జడ జల్లు కాదు అక్క, నీళ్ళు ఇంకా రాలే, కంట్లలాగే అక్క.
జడ జడ.
ఒక ట్రిప్ బట్టలు వేస్తాను అక్క మీ వాషింగ్ మిషన్. సరేలేమ్మా. ఫస్ట్ చూసావా? సరేలేమ్మా అంట.
సర్లే సర్లే సావు అనింది బావా.
ఇంకేమంటేనా
అలాగుందని
ఇంకేమన్నాను?
అంతే అంది. ఇంకా ఇంక దాని అర్థం అదే. ఇప్పుడు నువ్వు
అను వేసుకోమ్మా, అదేంటమ్మా అలా అడుగుతావు, అట్లా అనొచ్చు కాక.
సరే కానీ
సర్లే సావు వద్దంటే మాత్రం చేయకుండా.
సర్లేమ్మా వేసుకోమ్మాను, వేసుకో.
నాకు కూడా వాషింగ్ మిషన్ ఉందని ఒక్కదానికే కాదక్క, కాకపోతే నీళ్ళు రావట్లే. మీకైతే మోటార్ ఉందని చెప్పి అడిగాను, మాకు మోటార్ లేదు కదా.
వేసుకోను వేసుకో.
ఎందుకు వదినా పాపం పసిపిల్లని అలా బాధ పెడతా? అలా నోరు జారి ఏ మాట అనకూడదు వదినా.
అక్కోళ్ళకి భూమిలో మోటార్ ఉందండి, భూమిలో నుంచి వచ్చే వాటర్ మాకు లేదు. అందుకే అక్కడికి వెళ్ళి ఒక ట్రిప్ బట్టలు వేస్తే
చూసావా, నువ్వు చిన్న మాట అనగానే ఎంత బాధపడిపోతుందో. అలా అనకూడదు వదిన పాపం.
ఏ అనుకున్నా అక్క.
మాకు పంపులు
అక్క నేను పొద్దున్నే స్నానం చేశాను అక్క.
నువ్వా?
ఏంటి చీర కట్టవయ్యా,
నువ్వు స్నానం చేసినట్లేవు అసలు.
అక్కడ పని దగ్గరికి వెళ్ళొచ్చా
ఆ బయటికి వెళ్ళినా అలాగే వచ్చింది, ఇంట్లో ఉన్నా అలాగే. వాళ్ళు ఏమన్నా ఈ అమ్మాయి వీడియోలు తీసే అమ్మాయి అని అంటున్నారా? బయటికి వెళ్తే ఎలా వస్తుంది?
అక్క? నాకు రాదక్క, హెచ్చులు పోవడం రాదక్క. హెచ్చులు కాదు, రెడీ రెడీ అవడం రాదు అసలు.
ఎచ్చులు బొమ్మంటున్నానా నిన్ను? ఎచ్చులు బొమ్మనంట్లా, రెడీ అయ్యిరా.
నేను అడిగిన
మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటున్నారు?
దా కొడుక, గుడ్ మార్నింగ్.
వదినాను ఇంకాను
వద్దు, ఓవర్ యాక్షన్ చేయకు
ఇంకొద్దు ఇంకంత
కావాలని అన్న వేయలేండి ఇవన్నీ.
మా. అంటే ఏ
దారా పట్టాడా. వదిన అంటుంది ఏంటంటే, ఈ స్నానం చేసి రెడీ అవటాలు కాదు, ఇప్పుడు వీడియోలు చేసే వాళ్ళంతా అఫీషియల్గా పాష్ డ్రెస్సులు వేసుకొని కొత్త కొత్త బొట్టల డ్రెస్సులు అవి వేసుకొని వస్తారు కదా. ఆ డీమార్ట్కి వెళ్ళినప్పుడు అంటే అలా వేసుకొని
సినిమా వాళ్ళు చూడు ఒక్కొక్క ఫోన్లలో బయట చూడు.
అలా రెడీ అయ్యిరా అని అంటుంది. ఇలా నార్మల్గా ఉండొద్దు, బయటికి వెళ్ళినప్పుడు మంచి డ్రెస్సులు వేసుకొని రా అని అంటుంది.
గుడ్ మార్నింగ్ కొడుకా.
అంతే కదా వదిన?
అంతే అంతే అలాగా అమ్మయ్యా
ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఎలా రెడీ అవుతాం అలా అవమంటుంది. బయటికి వెళ్ళేటప్పుడు మనం అంత ఎక్కడ రెడీ అవుతాం కొద్ది, అసలు మనకెందుకు అంత ఓవర్ యాక్షన్.
రెడీ అవుతానక్క. నువ్వు ఫ్యాన్ అయ్యా, ఇంకా తడుస్తుంది.
సరే, మా వదిన ఏదో సరదాగా అనేసరికి మా ఆవిడ చూడండి ఎంత బాధపడి ఏడుస్తుందో పాపం. ఏడవాకమ్మా, ఏడిస్తే.
నేను ఎప్పుడు ఏడ్చి.
చేసినా కూడా నా బిడ్డ నిద్రమోహంలో ఉంది, ఏడ్చేది.
నువ్వేంట అమ్మోరు తల్లికి బొట్టు పెట్టు పప్ప.
ఓకే కుక్ మార్నింగ్ కొడతా చిన్న
ఇప్పుడే లేసాడండి ఆడు.
లాగుదాం ఆగు.
రాట్లా కొట్టా కూడా గిన్నె సొట్టుపోయింది నా గిన్నె. ఆగు.
అలాగా ఆ పిలక బావ ఇది సేమ్. లాగండి లాగండి, వచ్చింది లాగండి.
రాట్లా అసలు కదలట్లా.
పంతం పహా చొట్ల పడిపోద్ది, పనికిరాదు ఇంకా.
వేసానా?
పట్టుకో.
రాదులే.
అక్క వెనకాల పిల్లుంది.
ఇట్లా
జాగ్రత్త, ఫ్రిడ్జ్ ఉంది,
నువ్వు అసలు లాగుతున్నావా?
లాగబట్టే నువ్వు ఆగుతున్నావు.
లాగట్లా
పంతం పంతం నీదా నాదా హే డన్ డన్ డన్.
రాదది.
ఆహా, లోపల కొడితే టైట్ అవుతుంది, బయటికి లాగితే రౌండ్ తిరిగి టైట్ అవుతుంది. అది నేను తీస్తా ఏదో రకంగా ఉండండి. అసలు ఏం చేస్తున్నారు వాళ్ళకి? అరే అంట్లు తోమేటప్పుడు, బట్టలు ఉతికేటప్పుడు, స్నానాలు చేయించేటప్పుడు ఈ రచ్చ రచ్చ చేయాల్సిందేనా బావా? అది చూడవే.
ఆడనే ఇక ఇప్పుడు వద్దంటే ఏడు.
అయినా ఈ వయసులోనే నా కూతురు చూసారా వాళ్ళ అమ్మకి ఎంత హెల్ప్ చేస్తుందో.
ఏం హెల్ప్ చేస్తుంది?
నువ్వు ఆడ చీచి నువ్వు పని చేస్తున్నావు, నిన్ను ఇచ్చేస్తుంది, ఎంటర్టైన్మెంట్ చేస్తుంది.
రా రాజు, నువ్వు కూడా కడుగుతూ ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు.
సరే ఉండు వదిన, పట్టుకో వదిన. పై నీళ్ళు వస్తున్నాయా బావా? పంపులు పోయినాయా?
వస్తుందని వద్దు, కొన్నే ఉన్నాయి అంటుంటే ఎందుకు వచ్చావు?
కొన్నే ఉన్నాయనే నేను వచ్చా. ఇదిగోండి, ఏదో ఊరికి మజాగా నేను డైలాగ్ వేసినందుకు ఇదిగో నా చేత చేపిస్తుంది ఆవిడ.
నాటకాలు ఆడు వద్దంటే వచ్చి చేస్తా.
నేను చేయను అన్నా కానీ జుట్టు పట్టుకొని లాక్కొచ్చి మరీ నా చేత పని చేపిస్తుందండి. ఏమన్నారు ఇంకా? ఏమన్నంటే పతి పత్తి వ్యాపారం అన్నారు. అసలు పత్తి వ్యాపారం ఈడు.
గ్లాస్ గ్లాస్
మనం తినేయకండి, మనం తింటే తప్పే ఉంది.
మనం తింటే తప్పేముంది?
చిచి మనం తినే కదా, మనం తోమితే తప్పేంటి అంటున్నా. ప్రెస్టేజ్ ఈగో ఫీలింగ్స్ బయట వాళ్ళ మీద రోడ్డు మీద చూపించాలండి, ఇంట్లో వాళ్ళ మీద చూపించకూడదు. ఇది అంటుగా ఉండటం ప్రెస్టేజ్ కాదు, అది కాదు ఇది కాదు అని అంటారు. కానీ చెప్పండి, అవునా కదా? దీనికి మీరేమంటారు కామెంట్ చేయండి.
అవును.
ఇప్పుడు వెంటనే దీనికి కామెంట్లు ఏమైనా వస్తాయి తెలుసా? వీడియో కోసం కడుగుతున్నావు లేని పెడతారు. నేను అడిగిన దానికి కామెంట్ పెట్టరు. అయినా ఫస్ట్ నుంచి చూసే వాళ్ళందరికీ తెలుసు మనం వీడియో కోసం చేస్తున్నాం, ఒరిజినల్గా చేస్తున్నాం అని. అది అవునా కదా? మీకు తెలుసా తెలీదా చెప్పండి. మనం ఫస్ట్ నుంచి చేస్తున్నామా వీడియోల కోసం షో చేస్తున్నామా మీరు చెప్పండి. ఒకవేళ వీడియో కోసం షో చేసినా కానీ ఆ టైంలో ఉన్న పిల్లలకి హెల్ప్ చేస్తున్నాంగా, అక్కడి నుంచైనా మార్పు వచ్చిందిగా.
వామ్మో ఊరుకో అయ్యా.
నేను రాదా
ఎప్పుడు మా ఆయన హెల్ప్ చేస్తా ప్రతి విషయంలోనూ. బట్టలు ఆరేసేది, కూరగాయలు కట్ చేసేది. అందరూ అంటారే నేను అదృష్టవంతురాలని. రే తడపకురా నువ్వు తడువురా, నీ స్నానం చేస్తా పొద్దున్నే.
డీమార్ట్లో కూడా అన్నారుగా.
చేయక చేయక పొద్దు పొద్దున్నే స్నానం చేసినందుకు ఎన్నిసార్లు చెప్పుకుంటున్నానే బాబు.
అంతే, ఎప్పుడో ఒకసారి చేస్తే అంతే.
చెప్పవా బుజ్జి?
డీమార్ట్లో కూడా అన్నారుగా.
డీమార్ట్లో సబ్స్క్రైబర్ అనే కదవే అవి నువ్వు చాలా.
కడుపు కడుపుతో ఉన్నప్పుడు అన్నయ్య వదినకి చాలా హెల్ప్ చేసావని.
అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్తో సెల్ఫీ దిగింది
ఆ, అలాగే ఉండాలి అన్నయ్య.
లత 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 రోజు గుర్తు చేసుకున్నా లత, నీ మాటలు భలే అనిపించాయి.
ఆ రోజు అంత ఎక్సైట్గా ఫీల్ అయింది అప్పుడు.
లత
మేము ఎందుకో వీడియో తీయమండి, ఎందుకు తీయమో తెలియదు కానీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ వైపే సరిపోద్ది, కాన్సన్ట్రేషన్ వీడియో మీదకి రాదు. అప్పుడు ఆప్యాయంగా పలకించేసరికి మనం కూడా స్టన్ అయిపోయి వాళ్ళ వైపు చూసి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం.
అసలు ఎంత గట్టిగా పిలిచిందో వదినా అన్నయ్య మీరా, అసలు నేను కలుస్తా అనుకున్నాను కానీ ఇంత తొందరగా అనుకోలేదు. అది ఇది అమ్మ భలే అనిపించింది.
ఇదిగోండి రెండోసారి మళ్ళీ టీ స్టార్ట్ చేసాం. ఏం కోస్తున్నావే?
పచ్చిమిరపకాయలు
ఒరే పచ్చిమిరకాయలను తెలుస్తున్నారా, దేనికి కోస్తున్నావు చెప్తావు కానీ
పోహాకి పోహ
కోతి మర్యాద చెప్పు కోతి సమాధానం.
నేనేమన్నాను?
ఇప్పుడు ఏమన్నా పోహ ఊహ కూహ?
పోహ
పోహ అంటే
అటుకులది తాలింపు,
అటుకులు ఏంటిది?
అటుకులు పులిహోర.
అటుకులు పులిహోర. అటుకులు పులిహోర ఎందుకు పులిహోర చేయొచ్చు కదా.
అన్నం అవ్వాలి, అదంతా అవ్వాలి కానీ
ఓకే, మరమరాలతో కూడా చేసుకోవచ్చా? దాన్నే ఉగ్గాని అంటారా?
కాకపోతే కొంచెం డిఫరెంట్.
బాగుంటుందా? అప్పుడు ఆ రోజు బ్రహ్మంగారి మఠం దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్ముతుంది అయ్యాగయ్య.
ఏంటిది ఆ ఊరు?
బ్రహ్మంగారి మఠమా నేల మఠమా?
బండ్లు
బావా మర్చిపోయా, అక్కడ ఆ వీడియో ఒకటి ఉంది, అది పోస్ట్ చేయొచ్చు కదా బావా, అనునాగిలో పోస్ట్ చేద్దాం బావా.
చేయాలి బాబు, అది నా మొక్కు.
ఒక నిమిషం ఉండు. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు మొక్కుకు ఒక మొక్కు ఉంటే మొక్కు తీర్చుకోవడానికి మనం ఆ గుడికి వెళ్ళాం, రవ్వలకొండ వెళ్ళాం.
రవ్వలకొండ.
ఆ వ్లాగ్ ఉంది, పోస్ట్ చేయమా? అనునాగిలో పోస్ట్ చేయమా? ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ అయ్యింది? సాయంత్రం ఎనిమిది గంటలకు పోస్ట్ అయ్యింది కదా. సో ఈరోజు ఇది ఎనిమిది గంటలకు పోస్ట్ అయ్యిద్ది. అంటే మీకు రేపు రేపు పొద్దున్నే పదకొండున్నరకి
నిన్నటిది పోస్ట్ చేయలేగా చేపల పులుసు వండింది అవి. అది అది ఇది కలిపి పెట్టేస్తావా?
లేదు విడివిడిగానే వస్తాయి, చూద్దాం. ఏ ఇంతకుముందు అంటే ఈరోజు పొద్దున్నే చేసి ఈరోజు సాయంత్రం వరకు అలా కంప్లీట్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే మన ఓన్ వాయిస్ కదా, ఓన్ వాయిస్ అంటే కనుక మనకి వ్లాగులు అనేవి కామెడీగా ఉంటాయి, ప్రేమ ఆప్యాయతలు కనపడతా ఉంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, సరదా సరదాగా. బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనుకో నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఉండాలి, ఏం జరిగింది ఏంటనేది గుర్తు చేసుకొని చెప్తూ ఉండాలి. అందులో ఏంటంటే చాలా సీన్లు మిస్ అయిపోతాయి, కామెడీ అనేది మిస్ అయిపోద్ది. ఆ సరదా సరదా ఏముండదు, ఇంకా పాఠం చెప్పినట్టు వెళ్ళిపోతూ ఉంటాం. ఏది అది అయితే డైలీ వ్లాగ్స్ ఉంటాయి కదా, అంటే వర్క్ రొటీన్లు అవి అనుకో బాగుంటాయి, దానికి సెట్ అయింది. ఎందుకంటే ఏం పని చేశారు, ఎలా చేసుకోవాలి, టిప్స్ ట్రిక్స్ అవన్నీ చెప్తూ ఉంటారు. ఇలాంటి వాటిలో టిప్స్ ట్రిక్స్ చెప్పుకుంటూ చేయాలంటే అవ్వదు. సో మనం ఏంటంటే ప్రేమ ఆప్యాయతలకు సంబంధించిన వీడియోస్ కాబట్టి ఎక్కువ జనాలు కూడా అదే అంటున్నారు, అన్న మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, ఇంతకుముందు మీ మాకు బాగా సిమిలర్గా ఉండేవి, అలాగే చేయండి అన్న అని అన్నారు. కాస్త ఇంటికి వెళ్ళేదాకా అన్నాం కదా,
నీళ్ళు మా నీళ్ళు ఎట్లా పోయినాయి ఇందులో? ఏం కారిందా?
తాగేసింది బాబు చెట్టు. నేను తాగలే, నిజంగా ప్రామిస్గా నేను తాగలేదు, నాకు సంబంధం లేదండి.
ఆశ్చర్యంగా ఉంది ఇది.
ఆ పాపానికి నేను బాధ్యుని కాదు, నాకు సంబంధం లేదు.
నీళ్లు లేవు ఇందులో, చెట్టు వాడిపోయింది.
ఒక చెట్టు వాడిపోవడానికి కారణం నేను కాదు,
ఏ సడన్ గా అట్లా ఎట్లయిందని నేను అడుగుతున్నా, నువ్వేందో జోకులు వేస్తుంది అబ్బా.
నువ్వేదో నేను దొంగలాగా అడుగుతున్నాను. అయితే ఆ వ్లాగ్ అనేది మనం అనునాగిలో బ్రహ్మం గారి మఠంకి వెళ్ళాం, మనం రవ్వలకొండకి వెళ్ళింది. ఆ వ్లాగ్ అంతా ఆ వ్లాగ్ అంతా పోస్ట్ చేస్తాను, అది కూడా చూడండి మిస్ అవ్వకుండా.
అక్క చూద్దురా అసలు చూడుకోతి.
వదినా ఏం చేస్తున్నారు మీరు?
మేము జలకాలాడుతున్నాం, ఈత కొడుతున్నాం.
రే పొట్టోడా,
లే
చిన్న స్విమ్మింగ్ పూల్ అయిపోయింది ఆడికి.
ఆ పిల్ల చూడు, నా మీద వస్తుంది చూడు.
ఆడుకో తల్లి, ఆడుకో ఆడుకో ఆడుకోండి. ఈలోపు ఫుడ్ రెడీ అయ్యింది.
ఊ అంట.
సో అయితే ఆ వ్లాగ్ అనేది మనం పోస్ట్ చేద్దాం బావా, వాయిస్ చెప్పేసి పోస్ట్ చేసే. సో అదండి, ఇదిగోండి తినేమో ఇది ఇది టీ పెట్టింది, ఇంకోటి ఈ పక్కన ఈ పులిహోర చేస్తుంది. కొద్దిగా మనం కూడా హెల్ప్ చేద్దాం ఉండండి. గరిటె పెట్టి కలుపుదాం అటు ఇటు. తీసామని గరిటె తీయాలా?
తీయాలి.
తీస్తున్నా.
ఇదిగో చాయ్ రెడీ అయిపోయింది, ఈ పోహా రెడీ అయిపోయింది. అచ్చం పులిహోరలా ఉంది కదా చూస్తుంటే. సో ఇంకేంటే కడుగుతున్నావు?
బియ్యం కడిగి పెట్టేస్తే నానుతా ఉంటాయి.
బియ్యం కడిగి పెట్టేస్తున్నావు. కూర
మాకు చేపల పులుసు ఉంది, ముక్కలు లేవు.
అమ్మ నీ అమ్మ. సర్లే. ఇప్పుడు ప్రిన్సి కూడా దిగిందండి నీళ్ళలోకి. నా వంతు నేను పెట్టుకున్నాను. ఏమేమో అదిగో బియ్యం కడుగుతుంది. బియ్యం కడిగేసాక ఏం తింటదంట. ఏ నేను కలిసే తినేవాను కానీ కలిసి తింటే నాకు ఉండట్లేదండి ఇల్లు, అందుకని చెప్పి తినేస్తున్నా.
ఓవరేషన్ చేయకు, వేడి చల్లారిద్దని చెప్పు.
నిజం చెప్పాలంటే అదే వేడి చల్లగా అయిపోద్దని కొద్దిగా పెట్టుకున్నాను, అందుకే తర్వాత వెళ్తా పడుతుందంట అవసరం అయితే. గుళ్ళో ప్రసాదం ఉంటుంది కదా, అంత ఉంది చూసారుగా. మీతో పాటు కలిసి తింటా, పర్లేదులే, పర్లేదు బావా.
పెట్టుకోవచ్చమ్మా, వేడి వద్దులే తిను. నేను తింటాను ఇక్కడ ఉందంటే. ప్రిన్స్ అమ్మా తిందామా ఇంకా?
ఆడు ఆడుకుంటున్నాడు, ఆడుకొని ఆడుకోమా నువ్వు ఆడుకో. ఆడుకోండి ఆడుకోండి, నెలలు ఆడుకుంటున్నారండి వాళ్ళు. వీళ్ళు ఫుల్ గోల గోల చేస్తున్నారని చెప్పి మా వదిన ఏం చేసిందంటే ఇంటికాడ నుంచి ఇంకో టబ్బు తెప్పించేసి ఇంకో టబ్బులో ఆడుకొని ఇస్తుంది అనమాట.